ఎవరైనా కొంతమంది వచ్చి మరి మన ఎస్ఐ గారిని సన్మానించవలసిందిగా గ్రామ యువకులను కోరుతున్నాం.
అనగానే తెలంగాణ అనగానే తెలంగాణ పండుగ, సంక్రాంతి అనగానే ఆంధ్ర పండుగ లాగా ఉండే అలాంటి సంక్రాంతి పండుగను గౌలపల్లికి తీసుకొచ్చిన వ్యక్తి హర్షవర్ధన్ అన్న గారు. హర్షవర్ధన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోతూ బహుమతులు కానీ క్రీడలు కానీ పెంచుకుంటూ పోతూ అందరికీ ప్రోత్సాహకాన్ని ఇస్తున్నందుకు హర్షవర్ధన్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎనభై మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాలీబాల్లో నలభై మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ రోజు ముగ్గుల పోటీలో ఎనభై మూడు బాక్సులు నిండిపోవడం జరిగింది. ఒక్కొక్క ముగ్గుకి ఇద్దరు ఇద్దరు చొప్పున నూట అరవై మంది ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. దాదాపు రెండు.
ప్రజలకు ఈరోజు సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. ప్రతి సంవత్సరము ఇది ఒక ఐదు సంవత్సరాల నుంచి మన హర్షవర్ధన్ గారు ఇంతింతాయి వటుడింతాయి అన్నట్టు ఒక పది మంది ఇరవై మందితో ఇవాళ ఎనభై మంది ముగ్గులు వేయడానికి వచ్చారు. గ్రామ ప్రజలందరూ ఎంతో సంతోషించదగ్గ విషయం, ఎంతో సంతోషించదగ్గ విషయం. మన హర్షవర్ధన్ గారిని లాస్ట్ ఇయర్ కూడా మనం ఇది మా మహిళలకే చేస్తున్నాం, మా యువకులకు కూడా ఇది ప్రోత్సాహం కావాలి అది అని అడిగితే అందరు యువకులు కోరిక మేరకు ఈ సంవత్సరం వాలీబాల్ పోటీ కానీ క్రికెట్ పోటీ కానీ పెట్టడం జరిగింది. ఆ యువకులకు కూడా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు.
ప్రజలకు, మరి ఇక్కడికి వచ్చిన నా తోటి ఆడపడుచులకు, అక్కచెల్లెళ్ళకు, అమ్మలకు, చిన్నారులకు, ముఖ్యంగా మరి ఉక్కు కండరాలు ఇనుప నరాలు అన్న వివేకానంద వాక్యాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇటు కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మా యువత యువకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మరి వేదికకు ముఖ్యంగా అతి అతిథంగా అతిథిగా వచ్చిన మా స్థానిక ఎస్ఐ గారి గారికి ముఖ్యంగా నా యొక్క ధన్యవాదాలు, సంక్రాంతి శుభ శుభాకాంక్షలు. అలాగే యాదవరావు గారికి, మరియు సింగిల్ విండో శ్రీనివాసరెడ్డి గారికి, గ్రామ పెద్దలు నరసింహారెడ్డి గారికి, తోటి శంకరయ్య గారికి, మరి ఇందాక మా యాదవరావు గారు మరి అతన్ని మరి ఏ విధంగా పోవడాలనో తెలియక మున్సవర్నాడు. మరి ఊరు దొరవారులు మా బాబురావు దొర గారికి, నవీన్ రెడ్డి గారికి, కృష్ణ గారికి, జనార్దన్ గారికి, రాములు గారికి, ముఖ్యంగా పత్రికా విలేకరులకు, అంతేకాకుండా ఇట్టి కార్యక్రమాన్ని మరి ఐదు సంవత్సరాల కిందట ఈ కార్యక్రమాన్ని చేపట్టి మరి ఇది సంక్రాంతి అనగానే ఆంధ్రుల పండుగ కాదు, మనం కూడా జరుపుకోవాలి, మనం అందరం కూడా జరుపుకోవాలి, టీవీలకే అంకితం కావద్దు అన్న ఉద్దేశంతోనూ మరి ఏ ఉద్దేశంతోనే మరి అందరూ కూడా ఒక్క తాటి మీదకి వచ్చి అందరూ పండుగ వాతావరణాన్ని క్రియేట్ చేసి ఇట్టి కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు అందరినీ ఒకే దగ్గరికి కలిపిన మా హర్షవర్ధన్ గారికి నా యొక్క కృతజ్ఞతలు. నిజంగా మీరు తీసుకున్న నిర్ణయం అభినందనీయం అన్న. నిజంగా నీకు ఒక విషయం గుర్తుకొస్తుంది యాదరావు అన్న. మరి నాడు త్రేతాయుగంలో రాముడు వనవాసానికి వెళ్ళే ముందుడు లక్ష్మణుడి లక్ష్మణుడికి మరి ప్రజల సుభిక్షం, రాజ్యపాలన అప్పచెప్పిండట. అట్లనే ఈరోజు ఏ కార్యక్రమమైనా దిగ్విజయం చేయాలనే ఉద్దేశం మీకు కూడా మేము చిన్నప్పటి నుంచి కూడా చూస్తుంటే ఒక సంకల్పం ఉంటుండే. అట్టి సంకల్పాన్ని మరి మీ మరి తనయుడు హర్షవర్ధన్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఈ ఇన్ని ఐదు సంవత్సరాలకు కూడా ఇంతమంది పాల్గొనేటట్టు చేసినందుకు ప్రత్యేకంగా మీ కుటుంబ సభ్యులకు నా యొక్క అభినందనలు, కృతజ్ఞతలన్నా. మరి నేడు మనం అందరము చూస్తుంటాం, మరి తెలంగాణలో ఒక సాంప్రదాయ సాంప్రదాయం ఉంది, భగవంతుడికి పూజ చేస్తాం, భగవంతుడికి పూజ చేస్తాం. అంతేకాకుండా మన దగ్గర మరి ఆడపడుచులు బతుకమ్మకు కూడా పూజ చేస్తారు. మరి ఎక్కడ లేదు, బతుకమ్మకు పూజ చేస్తాం, వాయుదేవునికి పూజ చేస్తాం. అట్నే మరి అందరూ ఎవ్వరూ ఊహించని విధంగా గోమాతను కూడా పూజ చేస్తాం. ఈరోజు సంక్రాంతి రోజు కూడా మరి గోమాతను తీసుకొచ్చి ప్రతి ఇంటి ముందు కూడా గోమాతను తీసుకొచ్చి మరి ఇంటింటికి కూడా హరిదాసు వాళ్ళు వస్తుంటే మేము చిన్నప్పుడు, మరి ఇప్పుడు మరి కాలాన్ని బట్టి కాలాన్ని అతీతంగా ఈరోజు మార్పు జరిగింది కాబట్టి ఈరోజు అన్ని మార్పులు జరిగినాయి, మనం చూస్తలేము. ఇప్పటి పిల్లలకు కూడా అవి తెలియవు. మరి నేడు ప్రతి ఆడపడుచు మరి రాత్రి నుండే సాన్పులు మరి ఈరోజు పేడ దొరకక సిమెంట్ రోడ్లు అయ్యి మరి కలర్ ఏదో మన సాంప్రదాయాన్ని బట్టి మర్చిపోవద్దనే ఉద్దేశంతోనే పెండ కలరు చల్లి మరి రాత్రి నుండే మరి ముగ్గులేస్తారు. నాకు నిన్న నిజంగా నాకు బాగా హ్యాపీగా ఫీల్ అయిన యాదరావు అన్న. మరి షేక్ రెడ్డి ఇంటి ముందట రాత్రి నిన్న మరి మరి నేను అసలు దానికి కొద్దిగా తొందరగా ఇన్స్పైర్ అవుతా. నేను పైన నా బెడ్రూమ్లోకి చూసి అరే పైన ఇక పాటలు పెట్టి ఆడుతుంటే నాలుగు గంటలకే మరి అందరూ పాటలు పెట్టుకొని ఆడిచ్చి ఆ అమ్మాయిలు గిట్ట అందరూ ఆడుతుంటే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ప్రత్యేకంగా కూడా ఆ కుటుంబాన్ని కూడా మరి ఇట్లా ప్రతి ఒక్కరు కూడా జరుపుకోవాలని ఆ కుటుంబాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని కూడా అభినందిస్తున్నా. మరి ఎస్ఐ గారు నిజంగా మీరు పిలవగానే ఇటు కార్యక్రమానికి వచ్చి మాకు ఇన్స్పైర్, మా యువతకు ఇన్స్పైర్గా ఇచ్చి ఇంకా ఇక ముందు కూడా మా గ్రామాన్ని మంచి కార్యక్రమాలలో యువత కూడా సరే కొన్ని సందర్భాలలో కొన్ని లొల్లులు అవుతుంటాయి, మా గ్రామాన్ని కూడా మీరు కొద్దిగా ధన్యవాదాలు తెలుపుతూ మరి హర్ష నేను ఎప్పుడు నేను ఎప్పుడు మిమ్మల్ని శాలువతో సన్మానం చేయడం ఈ కార్యక్రమానికి నేను నాకు కొద్దిగా ఈసారి చాలా కాదుగా మిమ్మల్ని ఎట్లా అభినందించాలనుకుంటే నాకు అర్థమవుతుంది. ప్లీజ్ మీరు నిజంగా మీకు ప్రత్యేకంగా మరొకసారి మీకు ధన్యవాదాలు. యాదన మీరు మరి మీ పత్రిక విలేకరులు, తమ్ముడు పత్రిక మరి సోషల్ మీడియా మీరందరూ కూడా ఇటు కార్యక్రమాన్ని మరి మండలంలోనే అతిపెద్ద కార్యక్రమంగా మరి నేను అనుకుంటున్నా ఇది కార్యక్రమం చేపడుతున్నా అనుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని కూడా మీరు కూడా మరి మీ మీడియా ద్వారా ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుస్తూ గ్రామ పెద్దలకు అందరికీ నమస్కరిస్తూ ముగిస్తున్నాను.